ఒకసారి శ్రీకృష్ణుడు శిశుపాలవుడితో యుద్ధంలో పాల్గొన్నప్పుడు ఆయుధం వాడుతూ చేతికి గాయం అయ్యింది. అప్పుడు రక్తం బయటకొచ్చింది. అక్కడే ఉన్న ద్రౌపది తన చీర నుండి ఒక చిన్న ముక్క చించి శ్రీకృష్ణుడి గాయానికి కట్టింది. తరువాత కౌరవులు పాండవులను జూదంలో ఓడించి ద్రౌపదిని సభలో అవమానించాలనుకున్నారు. ఆమెను బలవంతంగా లోబర్చే ప్రయత్నం చేశారు. అప్పుడు ద్రౌపది శ్రీకృష్ణుని ప్రార్థించింది. శ్రీకృష్ణుడు అప్పుడు ఆమెకు అపారమైన చీరను ప్రసాదించటంతో ఆమెను అవమానపడకుండా కాపాడాడు. ద్రౌపదికి ఇచ్చిన రుణాన్ని ఆమె ప్రేమను రీపే చేసినట్లయింది. కథలో ద్రౌపది రాఖీ కట్టలేదు గాని ఆమె చేసిన చిన్న సహాయం ఒక రాఖీకి సమానంగా మారింది. ఈ సంఘటన రక్షాబంధన్ పండుగకు మహత్తైన ఉదాహరణగా నిలిచింది. స్నేహం, ప్రేమ, నమ్మకం ఇవే రక్షాబంధన్ యొక్క సారాంశం. ఈ బంధం రక్త సంబంధం కాకపోయినా మనసు కలిస్తే అన్నదమ్ముల బంధం ఏర్పడుతుంది.